పూజలో దేవునికి ఈ నైవేద్యం సమర్పిస్తే మీరు కుబేరులు అవ్వాల్సిందే. మనం ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యం సమర్పిస్తాము. దేవునికి సమర్పించే నైవేద్యం విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే దేవుని ఆశీర్వాదం పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. దేవునికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కొక్క పుణ్య ఫలితం లభిస్తుందట. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దేవునికి సమర్పించే నైవేద్యాన్ని రాగి ప్లేట్లోనే సమర్పించాలి లేదా ఒక తమలపాకు పైన నివేదించాలి. వేడిగా ఉన్న నైవేద్యాన్ని దేవునికి నివేదించకూడదు. అది మహాపాపంగా పరిగణించబడుతుంది. గోరువెచ్చటి పదార్థాలను మాత్రమే దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. అయితే ఒక్కోసారి దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని శుభ సంకేతం. ఆర్థిక కష్టాల నుండి బయటపడతారని అర్థం. దేవునికి నైవేద్యం సమర్పించినప్పుడు ఒక గ్లాసు నీళ్లను కూడా పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే ముక్కోటి దేవతలు అందరూ సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లంని నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. దేవునికి పూజలో నైవేద్యాన్ని నివేదించినప్పుడు నైవేద్యం చుట్టూ నీళ్లను చిలకరించాలి. కుడి చేతితో నీళ్లు చిలకరించి అమృతమస్తు స్వాహ అని రెండు చేతులతో దేవునికి నైవేద్యం సమర్పించాలి. మీరు త్వరగా ధనవంతులు కావాలంటే లక్ష్మీదేవి పటం ముందు 2 ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ సొంత ఇంటి కల నిండిపోతుంది. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే పూజలో మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. అలాగే మీ ఆస్తిపాస్తులు అన్నీ రెట్టింపు అవుతాయి. మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులను పెట్టి పూజ చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. అప్పుల బాధలు త్వరగా తీరిపోవాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు నైవేద్యంగా అరటిపండును నివేదించండి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది.
ఆపిల్ పండున నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే పెండింగ్లో ఉన్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదారను వేస్తే డబ్బు పరంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. సపోటా పండును నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. నేరేడు పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. నల్ల ద్రాక్ష పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పూజలో దేవునికి పెట్టిన నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా తప్పకుండా తినాలి. తింటే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా పాయసం కాని తీపి పండ్లను గాని నివేదిస్తే మీ ఇంటిపై సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే సాయిబాబాకు నైవేద్యంగా మిఠాయిని సమర్పిస్తే మీరు అనుకున్న పనులన్నీ అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని నివేదించండి. మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఇక సోమవారం రోజున శివునికి నైవేద్యంగా కొబ్బరికాయను సమర్పించి మారేడు దళాలతో అర్చన చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా కోరికలు ఉంటే అది త్వరగా నెరవేరాలంటే శ్రీకృష్ణుడికి అటుకులను నైవేద్యంగా సమర్పించండి. మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసి దేవునికి నైవేద్యం సమర్పించిన తర్వాత 5 నిమిషాల వరకు గదిని మూసేయండి. ఇలా చేస్తే దేవుడి చల్లని చూపు అంతా నైవేద్యం పైన పడుతుంది. ఈ విధంగా దేవునికి నైవేద్యాలు సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. మనస్ఫూర్తిగా చేసే ఏ నైవేద్యమైనా దేవుడు సంతోషంగా స్వీకరించి మన కోరికలను నెరవేరుస్తారని పండితులు చెబుతున్నారు. కొబ్బరికాయ నైవేద్యం పెట్టడం వల్ల పనులు సులభంగా కావడానికి, అనుకున్న రీతిలో సాఫీగా పనులు సాగిపోవడానికి, కార్యాలయాలలో పై అధికారుల నుంచి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు రాకుండా ఉండటానికి కొబ్బరికాయ నైవేద్యం పెట్టాలి. మొదలుపెట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి కావాలని కోరుకుంటూ భగవంతుడికి కొబ్బరికాయ నైవేద్యంగా పెడతారు. కార్యసిద్ధి కోసం చాలామంది భగవంతుని పూజలో అరటి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తారు. అరటి పండు నైవేద్యంగా సమర్పించడం వల్ల సకల కార్యసిద్ధి జరుగుతుందని చెబుతారు. పెండింగ్ ఉన్న పనులు ముందుకు సాగుతాయి. త్వరగా పనులు పూర్తవుతాయి. నిలిచిపోయిన పనులు పునః ప్రారంభం కావాలని కోరుకుంటూ దేవుడికి నారింజ పండ్లు పెడతారు. అరటి పండు గుజ్జుగా చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధల నుంచి ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. పెండ్లి తదితర శుభ కార్యాలయాలకు సకాలంలో నగదు అందుతుంది. నష్టపోయిన డబ్బు తిరిగి వస్తుంది. యాపిల్ పండ్లు నైవేద్యంగా పెడితే సకల దరిద్రాలు తొలగిపోతాయని అంటారు.
మామిడి పండు దేవుడికి ప్రసాదంగా పెడితే సంపద పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కోసం శని దేవుడికి నేరేడు పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మోకాళ్ల నొప్పులు, వెన్ను నొప్పి, కీళ్ల నొప్పులు తగ్గుతాయని నమ్మకం. అనారోగ్యంతో సతమవుతూ ఉంటే దేవుడికి అంజీర్ పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ద్రాక్ష పండ్లు దేవుడికి ప్రసాదంగా పెడితే సుఖ సంతోషాలు కలుగుతాయి. ఆనందం, సంతోషం కలిగిస్తుంది. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ద్రాక్ష పండ్లు దానం చేస్తే పక్షపాత రోగాలు త్వరగా నయమవుతాయి. శత్రువులు, పగవారి మీద విజయం కోసం భగవంతుడికి పనస పండు నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే శత్రువులపై విజయం సాధిస్తారు. ఇష్టదైవానికి తేనె, మామిడి రసాలతో నైవేద్యం సమర్పించి దాన్ని అందరికీ పంచి మీరు కూడా సేవిస్తే మోసం చేసిన వారిలో మార్పు మొదలవుతుంది. మనం భగవంతుని పూజించే క్రమంలో పండ్లు భగవంతుడికి నైవేద్యంగా పెట్టి మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటాము. వివిధ కాలాలలో వచ్చే పండ్లతో పాటు అరటి పండ్లు, ఆపిల్స్ తదితరాలు భగవంతుడికి నైవేద్యంగా పెడుతుంటాము. ఇలా చేయడం వల్ల భగవంతుని ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకం. అరటి పండు, నారింజ పండ్లు, యాపిల్ వంటివి నైవేద్యంగా పెడుతుంటాము. అయితే ఏ దేవుడికి ఎలాంటి పండ్లు నైవేద్యంగా పెడితే శుభ ఫలితం కలుగుతుందో తెలుసా? దేవుడు, పూజలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా దేవుడిని ఆరాధిస్తుంటారు. తమ శక్తి కొలది భక్తితో దేవుడిని ఆరాధించడం చేస్తుంటారు. పూర్వకాలం నుంచి మనం దీనికి సంబంధించి అనేక కథనాలు వింటూనే ఉన్నాము. పురాణాలలో, ఇతిహాసాలలో కూడా వీటికి సంబంధించిన గాథలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకు కన్నప్ప తను తినే మాంసాహారాన్ని దేవుడికి సమర్పించాడు. శబరి తను తినే పండ్లను శ్రీరామచంద్రుడికి సమర్పించింది. ఇలా ఒక్కో భక్తుడు ఒక్కో రకం. అయితే ఆయా నైవేద్యాల సమర్పణ వల్ల కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. బొజ్జగణపయ్య వినాయకుడికి లడ్డూలు, కుడుములన్నా మహాప్రీతి. విఘ్నేశ్వరుడిని పూజించే సమయంలో ఆయనకు నైవేద్యంగా ఆ పదార్థాలనే ఉంచుతారు. పురాణాల ప్రకారం మోదకం తిన్నవారికి కళలు, రచనల మీద ఆధిపత్యం ఉంటుందట. జామపండు గణపతికి నైవేద్యంగా పెడితే గ్యాస్ట్రిక్, ఉదర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. పంచామృత అభిషేకం చేసి జామపండ్లను నైవేద్యంగా పెడితే వ్యాపారం లాభసాటిగా జరుగుతుంది. మామిడి పండు సమర్పిస్తే బకాయిలు వసూలవుతాయి. గణపతికి మామిడి పండు నైవేద్యం సమర్పిస్తే గృహ నిర్మాణానికి సంబంధించిన సమస్యలు తీరుతాయి. బకాయిలు చెల్లించడానికి కావాల్సిన సొమ్ము సకాలంలో వస్తుంది. గణపతి హోమం చేయించి మామిడి పండును పూర్ణాహుతి చేయిస్తే చిట్టీల వ్యవహారాలు చక్కబడతాయి. శివుడు అభిషేక ప్రియుడు అని అందరికీ తెలుసు. భక్తి శ్రద్ధలతో చేసే కొద్ది నైవేద్యంతో కూడా సంతృప్తి చెందే దేవుడు శివుడు. పాలు లేదా పాలతో చేసిన ఏదైనా స్వీట్ నీలకంఠుడుకు చాలా ఇష్టం. శివునికి సమర్పించే అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రసాదం భాంగ్.
పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అనే పంచామృతాలతో ఆయన్ని పూజిస్తారు. వీటిని సమపాళ్లలో కలిసి శివుడికి సమర్పిస్తారు. ఇంకా కుంకుమ పువ్వుని కలిపి చేసిన ఆహార పదార్థాలు, తీయటి వంటకాలన్న ఆయన ఇష్టపడతాడు. సంపదనిచ్చే అదృష్ట దేవత లక్ష్మీదేవి. బియ్యంతో చేసే ఏ ప్రసాదం అయినా అమ్మవారికి నచ్చుతుంది. అప్లైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరిధాన్యంతో చేసిన పదార్థాలను పూజలో పెడతారు. బియ్యంతో చేసిన ఖీర్ను లక్ష్మీదేవి ఇష్టంగా స్వీకరిస్తారు. మహావిష్ణువుకు పసుపు కాయధాన్యాలంటే ఎంతో ఇష్టంగా స్వీకరిస్తాడట. ఇంకా వీటికి కొంచెం బెల్లం కలిపి చేసిన వంటకాలైతే ఇక చెప్పనక్కర్లేదు. అందుకే విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించేటప్పుడు పసుపు వర్ణంగల లడ్డూలను ఆయనకు నైవేద్యంగా పెడతారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా నారాయణ స్వరూపమే. అందుకే తిరుపతి లడ్డూ ప్రసాదాన్ని వినియోగిస్తారని పండితులు చెబుతున్నారు. చదువుల తల్లి సరస్వతిని పూజించే సమయంలో మంచి బుద్ధి, చదువు ప్రసాదించాలని ఖిచిడీని నైవేద్యంగా ఉంచుతారు. ప్రపంచాన్ని రక్షిస్తున్న శివుడు భార్య అయిన దుర్గామాతను పూజించడానికి కిచిడి లేదా తీయటి ఖీర్ను పూజకు ఉపయోగిస్తారు. దుర్గాదేవికి ఆ పదార్థాలంటే ఇష్టమట. ధైర్యాన్ని, బలాన్నిచ్చే కాళికామాత బియ్యంతో చేసిన ఆహార పదార్థాలను ఇష్టంగా స్వీకరిస్తారు. బియ్యంతో చేసిన తీయటి పదార్థాలు, కూరగాయలు, ఖీర్ కాళికా పూజలో ఆ తల్లి ముందు పెడతారు. ఏ వంటకాలైనా సరే వరిధాన్యంతో చేసినవి అయితే ఇష్టంగా భుజిస్తారట అమ్మవారు. హనుమంతుడికి ఎర్రటి ధాన్యాలను ఇష్టంగా స్వీకరిస్తాడు. ఎర్రటి కందిబెడలను నీటిలో తడిపి వాటిని బెల్లంతో కలిపి స్వామివారి ముందు నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే మన కోరికలను తీరుస్తాడట. అందుకే అప్పాలను స్వామివారికి నైవేద్యంగా వినియోగిస్తారు. శ్రీకృష్ణుడికి బాల్యంలోనే వెన్న దొంగగా పేరుంది. వెన్న అంటే అంత ఇష్టం. పక్క ఇళ్లలో ఉన్న వెన్నను దొంగిలించి మరీ తినేవాడట. అందులో తెల్లటి వెన్నంటే ఆయనకు మహాప్రీతి. అందులో చక్కెర కలుపుకుని ఆరగించేవాడట. ఇంకా కొబ్బరితో చేసిన లడ్డూలన్నా శ్రీకృష్ణుడికి ఇష్టమట. ఆయనను పూజించే సమయంలో ఈ వంటకాలనే ఆయన ముందు ఉంచుతారు భక్తులు. శనిదేవుడికి నలుపు వర్ణం అంటే ఇష్టం. నల్లని నువ్వులతో చేసిన వంటకాలను శనిదేవుడు ఎంతో ఇష్టంగా స్వీకరిస్తాడు. అలాగే ఆవాల నూనెతో చేసిన వంటకాలను శనిదేవుడి పూజలో ఉపయోగిస్తారు. దేవునికి నైవేద్యం సమర్పించడం అనేది కేవలం ఆహార సమర్పణ కాదు. అది భక్తి, విశ్వాసం, వినయానికి ప్రతీక. ఏ దేవుడికి ఏ పదార్థం నచ్చుతుందో పురాణాలు, సంప్రదాయాలు చెబుతున్నప్పటికీ భక్తి మనస్ఫూర్తిగా ఉండాలి. మనసారా సమర్పించిన ఏ నైవేద్యమైనా దేవుడు సంతోషంగా స్వీకరిస్తాడు. కాబట్టి నియమాలు పాటిస్తూ శ్రద్ధతో నైవేద్యం సమర్పిస్తే సకల శుభాలు, ఐశ్వర్యం, ఆరోగ్యం, కార్యసిద్ధి మన జీవితంలో ప్రసాదిస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.